పెందుర్తి సొంత ఊరికి రోడ్డు కూడా చేయించుకోలేని ఏకైక ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ మాత్రమేనని అదీప్ రాజ్ మాత్రమేనని ఎన్డీఏ కూటమి పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఆక్షేపించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మండలంలోని కొట్నివానిపాలెం, పినగాడి, పెదగాడి గ్రామాలలో సోమవారం సాయంత్రం టీడీపీ పీలా శ్రీనివాసరావు, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ గొర్లె రామునాయుడు, జనసేన నాయకులు ఐతి సింహాచలం, సేనాపతి సోమశేఖర్, గొర్లె అప్పారావు తదితరులతో కలిసి ఆయన ఎన్నికల ప్రచారం సాగించారు. కొట్నివానిపాలెం గ్రామంలో టీడీపీ నాయకుడు బైలపూడి హరిగోపాల్ మాట్లాడుతూ గ్రామంలో చేపట్టిన అభివృద్ధి పనులకు ఇప్పటి వరకు ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని, పనులు చేసి చాలా ఇబ్బందులు పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన రమేష్ బాబు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిని అటకెక్కించిన వైసీపీని ఇంటికి పంపించాలని ప్రజలకు పిలుపునిచ్చారు. వచ్చే ఎన్నికల్లో కేంద్రంలో ప్రధానిగా మోదీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపడితే పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్గా వ్యవహరించి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తారని స్పష్టం చేశారు. ప్రజలకు పది రూపాయలు ఇచ్చి వంద లాగేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే అభివృద్ధి గురించి మర్చిపోయారని, గత ఎన్నికల్లో ఓటేసి గెలిపించిన ప్రజలను అన్ని విధాలా మోసం చేశారని మండిపడ్డారు. గ్రామాల్లో పర్యటించిన ఎన్డీఏ నాయకులకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. మహిళలు హారతులు ఇచ్చి తిలకం దిద్దారు.
ఈరోజు పినగాడి గ్రామంలో ఇంటింటి ప్రచారం చేపట్టాం. నిజంగా కరెంటు తీసేశారు. రోడ్ల మీద నడుస్తూ ఉంటే ఏ గోతులో పడతామో తెలియనంత దౌర్భాగ్యంగా ఇక్కడ విజిలేస్తే ఎమ్మెల్యే గారి ఇంటికి వినపడే దూరంలో కూడా రోడ్లు వేసుకోలేకపోయిన దౌర్భాగ్యమైన ఎమ్మెల్యేని గతంలో మనం ఎన్నుకున్నాం. ఒక్క రోడ్డు బాగోలేదు, ఒక డ్రైన్ బాగోలేదు, ఎక్కడ ఏ విధమైన మౌలిక వసతులు లేని ప్రాంతాలను మనం చూస్తూ ఉంటే ఐదు సంవత్సరాల అభివృద్ధి ఎక్కడికి వెళ్ళింది? ఆయన ఎమ్మెల్యే ఆయన పెరగటం, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి పెరగటం తప్ప ఈ ప్రాంతం పెరిగింది లేదు, అభివృద్ధి జరగలేదు. ఏమన్నా అంటే ఉత్తర కుమారుడు ఉత్తర కుమారుడు కౌరులు చెప్తాడు మీ ఎమ్మెల్యే, చాలా చేశాడట, ట్రాక్టర్ తెలుగుదేశం వాడు వేయలేదని చెప్పి మన ఎక్కడో చెప్తా ఉన్నాడు. దమ్ము లేని మాటలు, దద్దమ్మ మాటలు కట్టిపెట్టవయ్యా. కాంట్రాక్టర్తో రోడ్డు వేయించుకోలేకపోవటం నీ చేతకాంతనం, కానీ అది ప్రజల మీద రుద్ది, తెలుగుదేశం పార్టీ మీద రుద్ది. జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా ఏదన్నా చేస్తే అది తెలుగుదేశం, బాబాయ్ హత్య తెలుగుదేశం, ఎవరన్నా కోడికత్తి డ్రామా తెలుగుదేశం, నిన్న విజయవాడలో రాయేసి కొడితే తెలుగుదేశం, అయి ఇక్కడ ఎమ్మెల్యే కూడా రోడ్లు వేయించలేకపోతే తెలుగుదేశం, జనసేన. ఇలా లేని పోని మాటలు చెప్పుకుని ఐదు సంవత్సరాలు బతికేసిన ఈ ప్రభుత్వం మనకు వద్దు, ఈ ప్రభుత్వంలో ఈ ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యే కానీ మనకు వద్దు అని చెప్పి ప్రజలు ముక్త కంఠంతో ఘోష పెడతా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, అభివృద్ధి అంటే ఏంటో ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు మేము చూపిస్తాం, దాన్ని చూసి నేర్చుకోండి అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంత బ్రహ్మరథం పట్టిన పినగాడి ప్రజల మేలు, వీళ్ళ ఆశీస్సులు జన్మలో మరవలేను. ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా వీళ్ళకి సేవ చేసుకుంటూ ఇక్కడ మౌలిక వసతులు కల్పించుకుంటూ అన్ని కార్యక్రమాలు ఇక్కడ ఏది లేదో అది అంతా పూర్తి చేసి ఫస్ట్ రెండు సంవత్సరాలు పూర్తి చేస్తానని వారికి మాటిస్తా ఉన్నా.